Hi friends, welcome back to Anuloki vlogs. ఇంకా ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి వీడియోకి. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డే లాగ్ అండి. కంపల్సరీగా అందరైతే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది అయితే వీడియోలో ఉంటుంది. ఇంకా మార్నింగ్ అయితే ఉప్మా చేసేసాము పిల్లలకి, వాళ్ళు తింటున్నారు. ఇంకా బయట అయితే ఫుల్గా వర్షం పడుతుందండి. అసలు వాటర్ మొత్తం ఆగిపోయాయి. ఇప్పుడు వీడియోలో అయితే చూపించేస్తాను, చూసేయండి. అసలు చూడండి ఎంత వాటర్ వచ్చేస్తున్నాయో, ఇళ్ళల్లో కూడా వెళ్ళిపోయాయి. ఎర్లీ మార్నింగ్ లేచేసరికి ఇలానే ఉంది. అంటే నైట్ కనుక ఎప్పుడు వచ్చిందో తెలియదు, కానీ మార్నింగ్ అయితే ఇంత వాటర్ వచ్చేసాయి. అసలు బయటికి వెళ్ళడానికి కూడా లేదు. ఇంకా స్కూల్కి కూడా ఈరోజైతే హాలిడే ఇచ్చేసారు. ఇంకా స్కూల్స్ కూడా లేవండి, ఇక్కడ బంద్ చేశారు స్కూల్స్. ఇంకా వాటర్ చూడండి అసలు ఒకతనైతే స్కూటీ మొత్తం పూర్తిగా ఇక్కడ వరకు వెళ్ళిపోయింది, అంత వాటర్ వచ్చేసాయి. ఇంకా ఇక్కడ బయటికి వెళ్ళాలన్నా చాలా కష్టంగా ఉంటుంది ఇంకా అలా ఉంది. ఇంకా మార్నింగ్ అయితే మేము పిల్లలకు టిఫిన్ పెట్టేసి ఇంకా సేమియా చేసాము. దేవుడి దగ్గరకని దీపం పెడదాము, ఇంకా అలాగే టెంపుల్కి కూడా వెళ్దాము అనేసి దీపం పెడదాము అని ఇంకా ఇక్కడైతే సేమియా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాలు పెట్టేశాను, డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ సేమియా కూడా ఇంకా నెయ్యిలో వేయించేసి ఇంకా పాలల్లో వేసేసుకున్నాను.
నేను సేమియా చేస్తున్నా, చెల్లినేమో దీపం పెడుతుంది. చూపిస్తుందా? ఇప్పుడే బుడ్డోడైతే లేచిండు. అమ్మో దొంగ ఏం చేస్తున్నావు అని వచ్చిండు. ఏం చేస్తున్నావు? ఏంటిది అది? సేమియా. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
హాయ్. సేమియా అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చేసాను చూడండి, చూపిస్తున్నా. పల్లోడంట ఫొటోస్ పెడుతున్నాడంట. ఏం పెడుతున్నాడు?
చెల్లి పూజ చేస్తుంటుంటే ఇంకా వాడు కూడా వెళ్ళిండనమాట, పూలు పెడుతున్నాడు. ఇంకా వీళ్ళైతే మార్నింగ్ అయితే తిని స్నానాలు చేసేసారు. చేసి వీడు ఒక రౌండ్ అయితే పడుకొని లేచాడు, నిద్రపోయి లేచిండు, లేచి వచ్చిండు ఇప్పుడు. ఇంకా ఇక్కడ పూలు నేను పెడతాననేసి పెడుతున్నాడు అనమాట. ఏది నేను చేస్తా అని వస్తాడు. మనం చిన్న పని చేసినా కూడా నేను చేస్తా అనేసి వచ్చేస్తాడు. చాలా ఇంట్రెస్ట్గా అన్ని చేస్తుంటాడు అనమాట. చూడండి అసలు ఎలా చేస్తున్నాడో, ముద్దుగా అనిపిస్తది ఇలా చేస్తుంటుంటే. ఇంకా చూడండి ఆ హారతి, అసలు చెల్లి మనం ఏది చేస్తే అది చేస్తాడు. మనం ఇలా హారతి ఇలా వేస్తుంటుంటే ఇలా అంటాడనమాట. ఇంక ఇక్కడేమో గంట కొడుతున్నాడు, నేను కొడతా మమ్మీ అనేసి. ఇంకా చెల్లి హారతి ఇస్తుంటుంటే ఇక్కడ గంట కొడుతున్నాడు.
ఇంకా ఇట్లా మార్నింగ్ అయితే ఇలా సింపుల్‌గా ఇలా పూజ చేసేసుకున్నాము. ఇంకా గుడికి వెళ్ళొద్దు ఇంకా ఇలా ఈరోజు కుదరదులే వాటర్ ఉన్నాయి కదా బయట అనుకున్నాము. కానీ ఇంకా 10:30, 10 అట్లా అయ్యేసరికి వాటర్ మొత్తం పోయినాయి ఏం లేకుండా. ఇంకా అలా ఇంకా అందుకని ఇంకా వెళ్ళిపోదాము టెంపుల్‌కి అనేసి ఇంకా అప్పుడు పూజ చేసుకొని ఇంట్లో టెంపుల్‌కైతే వెళ్దాం అనుకున్నాము. ఇంకా ఇంట్లో దీపం పెట్టడం అయిపోగానే తులసి చెట్టు దగ్గర పెట్టిందనమాట. ఇంకా నేను మా చెల్లి అన్నది నేను పెడతాను అనంటే సర్లే పెట్టమని చెప్పాను. ఇంకా ఇలా తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాము. సేమియా చేసాం కదా! సేమియా కూడా పెట్టేసుకున్నాము. మందార చెట్టుకైతే పూలు బాగా పూస్తున్నాయండి. రోజుకి 2 ఆర్ 3, 4 అట్లా పూస్తుంటాయి. ఇంకా రోజు అయితే ఒకటి తీసి లక్ష్మీదేవి ఫోటోకైతే ఒకటి పెడతాననమాట. ఇంకా చెల్లి పెట్టలేదు తెలియదు కదా! ఇంకా నేను ఆ తర్వాత చెల్లి పూజ చేసిన తర్వాత నేను పెట్టాననమాట. నేను బొట్టు పెట్టి దండం పెట్టుకొని నేను లక్ష్మీదేవి అమ్మవారికి మందార పువ్వు అనేది పెట్టాను. ఇంకా చాలా ఇష్టం కదా అమ్మవారికి మందార పువ్వు అని. నేను పెట్టి దండం పెట్టుకున్నాను. ఇలా ఇంకా మార్నింగ్ అయితే ఇలా అయిపోయిందండి. ఇంకా ఇంట్లో ఉంటే టైం అనేది తొందరగా అయిపోతుంది. ఇంకా ఇంట్లో ఇలా పూజ అయిపోగానే ఇంకా గుడికి రెడీ అయ్యి ఎళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ గుడికొచ్చిన తర్వాత ఇక్కడ ఎల్లమ్మ గుడికొచ్చాము. ఇంకా శ్రావణ మాసం కదా! అమ్మవారికి ఒడిబియ్యం పోస్తున్నారు. ఇంకా అందుకనే లేట్ అయినా గూడా ఫుల్‌గా జనమున్నారు. ఇంకా ఈ గుడికైతే నేను ఎప్పుడూ రాలేదండి. ఫస్ట్ టైమ్ వచ్చాను. అంటే ఇంటి దగ్గరే ఉంటుంది కొంచెం డిస్టెన్స్‌లో. కానీ ఇన్ని ఇయర్స్‌లో అయితే 9 ఇయర్స్, 10 ఇయర్స్‌లో అయితే ఇప్పటి వరకు ఎప్పుడూ రాలేదు. ఎందుకో నాకు అప్పుడు ఈ గుడి కన్‌స్ట్రక్షన్ అంటే పూర్తిగా కాకముందు ఇక్కడ పుట్ట ఉండేది పెద్దది. ఇంకా ఎందుకో భయమేసేది. మామూలుగా ఎప్పుడన్నా అక్కడి నుంచి వెళ్ళినా ఏదైనా పని మీద అటు వెళ్ళినా కూడా చాలా భయమేసేది. అందుకని ఎప్పుడూ వెళ్ళకపోయేది ఎందుకో. ఈరోజు అనుకోకుండా ఇంకా చెల్లి వెళ్దామా అని అన్నది. సరేలే అనేసి ఇంకా అలా వచ్చేసామనమాట. ఇంక ఇక్కడైతే పాలతోటి అభిషేకం చేసాము. పిల్లలు, మేము ఇంకా కొబ్బరికాయ కొట్టాము. ఇంట్లో సేమియా చేసాం కదా! అది తీసుకొనొచ్చాము అమ్మవారికి. ఇక్కడ గుళ్ళో అయితే పెట్టామనమాట. ఇంకా మేము వచ్చినప్పుడు టైం అయితే 12:30 అయిందండి. ఎందుకంటే ఇయాల వర్షం వచ్చింది. అట్లా లేట్ అయింది ఇంట్లోనే. ఇంకా అట్లా అనుకోకుండా వచ్చాం కాబట్టి ఇంకా అట్లా లేట్ అయిపోయి 12:30కి వచ్చాము. ఇంకా ఆ టైంలో కూడా ఫుల్ జనమున్నారు. శ్రావణ మాసం కదా! అలా జనమున్నారు. ఇక్కడ అమ్మవారి దగ్గర ఈ బ్యాంగిల్స్, ఫ్లవర్స్ అవి ఇచ్చారనమాట. మంచి దర్శనం అయితే అయింది. ఇంకా ఇంటికి 1:30కి వచ్చిన తర్వాత కొద్దిసేపు తిని అట్లా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా 4:30కి అట్లా స్నాక్స్ చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నాము. పకోడీ, ఆనియన్ పకోడీ చేద్దామని ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకొని, ఇంకా అలాగే పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకున్నాను. జీలకర్ర, కరివేపాకు ఇంకా అవి వేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకా అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే పిల్లలు కూడా ఏదన్నా ఒకటి కావాలి అంటారు కదా అని ఇంకా పకోడీ వేడివేడిగా చేసి ఇవ్వచ్చు, మంచిగా ఉంటుంది అని, మేము కూడా తినొచ్చు, ఈరోజు ఇంట్లోనే ఉన్నాం కదా, ఇంకా వేడివేడిగా తింటే మంచిగా ఉంటుంది, చాలా రోజులు అవుతుంది అని ఈవినింగ్ టైంలో పకోడీ చేసాము. ఇంకా నేనైతే ఇవన్నీ అల్లం పేస్టు, కరివేపాకు, జీలకర్ర, వామ ఇవన్నీ వేసుకొని ఇప్పుడు వాము వేస్తున్నాను. వేసుకొని వాటర్ ఆనియన్స్‌లో ఉన్న వాటర్ బయటకొచ్చేంత వరకు వాటిని బాగా కలుపుతాననమాట. అలా కలిపితే వాటర్ బయటకొచ్చేస్తాయి. ఇంకా తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటాను. అంటే ఎంతైతే టేస్ట్‌కి సరిపోతుందో అంత సాల్ట్ వేసుకుంటాను. అలా సాల్ట్ వేసుకొని కొంచెం బియ్యపిండి వేసుకుంటున్నాను. బియ్యపిండి వేసుకుంటే క్రిస్పీగా కొంచెం మంచిగా ఉంటుందని కొంచెం బియ్యపిండి వేసుకొని ఇది ఫస్ట్ కలిపేసుకున్నాను. కలిపేసుకొని ఆ తర్వాత ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి శనగపిండి వేసుకుంటాను. ఇందులో అయితే ఇంకా వాటర్ పోయలేదండి. తడి తడిగా ఉంది అనుకుంటున్నారేమో, ఆనియన్స్‌లోది వాటర్ వచ్చేస్తది కదా! అదనమాట. ఇంకా ఇప్పుడైతే జల్లెడ తిప్పుకున్న శనగపిండి వేసేసుకున్నాను ఇందులోకి. నేనైతే పిండి చాలా తక్కువ వేస్తానండి. ఎక్కువ ఆనియన్స్ ఉండేటట్టు చూసుకుంటాను. అలా ఉంటేనే మంచిగా అనిపిస్తది మాకైతే ఇంట్లో. ఇంకా నేనైతే అలానే ఎక్కువ ప్రిపేర్ చేస్తాను. నాకు కూడా అలానే ఇష్టం అనమాట. అందుకని అలానే చేస్తాను. ఇంకా ఇప్పుడైతే వాటర్ పోయకుండా మామూలుగా ఇట్లా కలిపేసుకుంటున్నాను మొత్తము. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుంటే మంచిగా మనకి బయట హోటల్ స్టైల్‌లో వస్తదండి. అంటే పొడి పొడిగా ఎలా ఉంటది హోటల్ స్టైల్‌లో, ఆనియన్ ఆనియన్ విడివిడిగా ఎలా ఉంటుందో అలా వస్తదనమాట. ఇంక ఇక్కడైతే వాటర్ అయితే పోయలేదు. ఇంకా ఇట్లా ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం ఎంతైతే పడుతుందో అంత వేసేసుకొని కలిపేసుకుంటాను. వాటర్ అయితే చాలా తక్కువ పడుతుందండి. ఇట్లా ఆనియన్స్ అనేది ఫస్ట్ స్మాష్ చేసుకుంటే వాటర్ వచ్చేస్తది కదా ఆనియన్స్‌ది. ఇంకా ఇప్పుడు మనం నార్మల్ వాటర్ పోసుకోవడం చాలా తక్కువ పడతది. ఇంకా ఆయిల్‌లో కూడా డీప్ ఫ్రై అనేది తొందరగా అయిపోతుందనమాట వాటర్ తక్కువ ఉంటే. ఇంక ఇట్లా విడివిడిగా ఇట్లా మంచిగా పడుతుంది. ఇట్లా సన్న సన్నగా కట్ చేసుకొని ఇట్లా వాటర్ తక్కువ వేసుకుంటే. ఇంకా ఇలా అయితే ఈవినింగ్ అయితే పకోడీలు ఇలా చేశాననమాట. ఇంకా ఏమంటారు ఇవి బజ్జీ కూడా చేసామండి. అది కూడా చూపిచ్చేస్తాను. ఇంకా ఇలా చూసారు కదా! ఇలా పొడి పొడిగా మంచిగా వస్తుంది. ఇలా పకోడీ మొత్తం ఇలా చేసేసుకొని ఇంక ఇప్పుడైతే బజ్జీలకు కలుపుకుంటున్నాము. శనగపిండి మొత్తం శనగపిండి తీసుకొని కొంచెమే ఒక 2 స్పూన్లంతా బియ్యపిండి వేసాను. ఆ తర్వాత జీలకర్ర, కారము, సాల్ట్ అవి వేసుకొని డీప్ ఫ్రైకి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా! అది 2 గంటలు వేసాను. వేసి మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకొని ఇంకా ఇప్పుడైతే బజ్జీలు వేసాననమాట ఇలా వేడివేడిగా. ఇంకా బుడ్డోడు వాడు తినేది ఒకటి కానీ బజ్జీ కావాలి, బజ్జీ కావాలి అని చేసేంతసేపు అదే అన్నారనమాట.
ఇంకా ఇలా చేసుకున్నాము ఈవినింగ్ టైంలో. ఇంట్లో ఉంటే ఏదో ఒకటైతే ప్రిపేర్ చేసుకుంటాము. ఆఫీస్‌కెళ్తే ఇంకా వచ్చేసరికి లేట్ అయిపోతది కాబట్టి కుదరదు కదా! చేసుకోవడానికి టైము ఉండదు. తినడానికి కూడా టైము ఉండదు వేరే ఏమైనా. ఇంకా అందుకనే ఇలా ఇంట్లో ఉన్నప్పుడు ఇలా వెరైటీగా ఏదో ఒకటి చేసుకుంటామనమాట. ఇంకా బజ్జీలైతే ఇలా చేసుకోండి, చాలా బావుంటాయి. మనకి హోటల్ స్టైల్‌లో వస్తాయండి. చూసారా ఎంత మంచిగా వస్తున్నాయో? ఇలా మీరు కూడా అయితే ట్రై చేయండి. మనకి బయట అంటే బయట మనం కొనుక్కొచ్చుకుంటే ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. పిండనేది కొంచెం ఎక్కువసేపు నానబెట్టాలి కలుపుకొని. అందులోటి డీప్ ఫ్రై ఆయిల్ అనేది పిండిలో పోసుకోవాలి. అది ఒకటి చేస్తే ఇంకా బాగా పొంగుతాయి. చూసారా ఎంత బాగున్నాయో? ఇంకా ఇలా ఇలా చేసిన తర్వాత పిల్లలైతే తింటున్నారు ఇక్కడ కూర్చొని ఫోన్ చూసుకుంటూ. ఇంకా వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్.